మన ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి వేదిక మీద కిందున్న గనులు, దైవజనులు, ప్రత్యేకంగా సంగీత కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన వందనాలు. మరి ప్రభు పిలుపుని బట్టి ఆయన సమయంలో ఆయన పనిని ముగించి దేవుని సన్నిధికి చేరిన మా సంగీత కుటుంబ సభ్యుడు, ఒక రకంగా సంగీత కుటుంబ పెద్ద మరి ఆశీర్వాదం గారి మరణం మా కుటుంబానికి చాలా వేదనకరం, బాధాకరం. చాలా శ్రేష్టమైన ఒక సంగీత ఆణిముత్యాన్ని మేము కోల్పోయాం. కనుక కుటుంబానికి భయంకరమైన వేదన, శూన్యం ఉంటుంది, వాక్యూమ్ ఉంటుంది. ఇక్కడ ఏదో మాట్లాడడానికి, మనం ఆదరించడానికి, పాటలు పాడడానికి రావటం కాదు, కానీ మన ప్రజెన్స్ వాళ్ళని ధైర్యపరుస్తుంది. మరి ఆయన చనిపోయినప్పుడు నేను అసలు ఇక్కడ అందుబాటులో లేను. అందువల్ల ఈరోజు ఎలాగైనా వారి కుటుంబం కలవాలని ఆశతో ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి టెక్నాలజీ ఎక్కువగా లేని దినాల్లో, ప్లాట్ఫామ్స్ లేని దినాల్లో తన టాలెంట్తో, దేవుడిచ్చిన టాలెంట్తో మాత్రమే మరి ప్రజలకు పరిచయమై ఆయన చేయగలిగిన దానికంటే ఎక్కువ పరిచర్య తన జీవిత దినాల్లో చేశాడని చెప్పడానికి సందేహం లేదు. శరీరం మరి యాక్సిడెంట్లతో కానీ, సమస్యలతో, ఇబ్బందులతో సతమతమైనా కూడా దాని ప్రభావం గొంతు మీద ఏమాత్రం పడకుండా అదే గంభీరమైన గొంతును చివరిదాకా కొనసాగించిన మంచి గాయకుడు ఆశీర్వాదం గారు. కనుక ఇప్పుడంతా ఎక్కువ మనకు వినబడే గొంతులన్నీ ఫాల్స్ వాయిస్లు, ఉన్నది కాదు. దాన్ని రకరకాలుగా మార్చేవాళ్ళు కొంతమంది, అనుకరించేవాళ్ళు కొంతమంది, గ్యాడ్జెట్స్ వాడుకొని అసలు వాళ్ళది కాని వాయిస్ని ప్రజెంట్ చేసేవాళ్ళు కొంతమంది. కానీ చివరి వరకు అదే వాయిస్ అండి, అదే గాంభీర్యం. కొన్ని పాటలు ఆయన గొంతులోనే వినాలి, వేరే వాళ్ళ గొంతులో వింటే ఆ పాటల మాధుర్యం తెలియదు. కాబట్టి మేము చాలాసార్లు కలిసినప్పుడల్లా ఎక్కువ మాట్లాడుకునేవాళ్ళం కాదు. ఆయన ఏం మాట్లాడినా లేకపోతే మాటకి రెస్పాన్స్ ఇచ్చినా ఆయన నవ్వుతూనే ఇచ్చేవాడు, పలకరింపు నవ్వుతూనే. ఎవరైనా ఏదైనా తేడా మాట్లాడితే వాళ్ళని వెటకారంగా చేయడానికి కూడా నవ్వుతూనే, ఆ వెటకారపు ఎక్స్ప్రెషన్ అంటే ప్రతి ఎక్స్ప్రెషన్ ఆయన నవ్వులోనే ఇచ్చేవాడు ఆయన. కనుక ఒక కళాకారుడు అంటే నేను కూడా ఒక అంబిషన్ ఏంటంటే, ఎంత వయసు అయిపోయినా చనిపోయేదాకా నా గొంతు వాడబడుతూనే ఉండాలనేది నా అంబిషన్. అది ఎంతవరకు నెరవేరుతుందో నాకు తెలియదు, కానీ ఆయనకి అది నెరవేరింది. చివరి వరకు గొంతును ఒక పక్క సంఘ పరిచర్యలోకి వచ్చి మరి చాలా తీవ్రమైన మరి సంఘ పరిచర్యలో ఉన్న ఆ సాధక బాధకాలను అనుభవిస్తూ కూడా సంగీత పరిచర్యను ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా దాన్ని కొనసాగించారు. దాన్ని బట్టి మా సంగీత కుటుంబం అంతా సంతోషిస్తుంది, గర్విస్తుంది.
ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని మరి శాయశక్తిలా మనకున్న తలాంతుని ఉన్నదున్నట్టుగా అనుకరణల జోలికి పోకుండా మరి దేవుని కొరకు ఎంత వాడగలమో అంత నైపుణ్యాన్ని పెంచుకొని, ఏదో పాడేసాం కాదు, మనం కళ్ళు మూసుకొని పరవశించడం కాదు, మనం పాడి ప్రజలను పరవశింపజేయాలి. వాళ్ళు చాలామంది వాళ్ళ కాళ్ళు ఫీల్ అయిపోతున్నారు పాడేటప్పుడు, వాయించేటప్పుడు. కానీ ప్రజల్ని ఫీల్ చేయాలా, వారిలో ఒక ఎమోషన్ క్రియేట్ చేయాలా, మరి దేవుని వాక్యాన్ని రిఫ్లెక్ట్ చేయాలా. మరి ఏదైతే ఆయన జీవితకాలం అంత సంగీత పరిచర్యలు చేశాడో దాన్ని అనుసరిస్తూ మరి సంగీత కుటుంబంలో గాయకులు ప్రేరణగా తీసుకొని మరి మరి తలాంతులు దేవుని కొరకు వాడాలని కోరుతూ, అలాగే కుటుంబానికి మరి సంతాపాన్ని, ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ వార్త తెలిసిన దగ్గర నుంచి ఇంకా ప్రార్థిస్తాం. మా సంగీత కుటుంబం మీతో ఉంది. ఈ సమయంలో అంటే ఈ ప్లాట్ఫామ్లో అది చేయకూడదు, కానీ వచ్చి నాకు వేరే ఆప్షన్ లేదు. మా సంగీత కుటుంబ సభ్యులందరూ ఒక చిన్న మనవి చేస్తూ ఉన్నాను. నేను ఆల్రెడీ వార్త తెలియగాను చిన్న వీడియో బయట చేసి ఒక గ్రూప్ ఉంది మాకు, ఇట్లాంటి ఏదైనా ఇబ్బంది వచ్చినా కుటుంబానికి సపోర్ట్ చేయడానికి ఒక గ్రూప్ క్రియేట్ చేసాం. ఇంతకుముందు వినోద్ అని ఒక సౌండ్ ఇంజనీర్ చనిపోతే అతనికి ఒక మంచి అమౌంట్ మేము కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. కానీ మాకు టైం లేదు కాబట్టి ఇప్పుడు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఆ కుటుంబానికి, మన సంగీత కుటుంబంలో ఉన్న ఒక ఇబ్బందికి మనం స్పందించాలి అందరం. అందుకని నేను కొంత అమౌంట్ ఆల్రెడీ కలెక్ట్ చేసి తెచ్చాను, నా అమౌంట్ కూడా, కానీ అది పెద్ద మొత్తం కాదు, కానీ ఒక కన్సిడరబుల్ అమౌంట్ ఆ కుటుంబానికి మనం సపోర్ట్ చేయాలి. కానీ ఇక్కడ ఉన్న సంగీత కళాకారులు, వాళ్ళు గాయకులైనా, సంగీతకారులైనా, లేకపోతే సౌండ్ ఇంజనీర్స్ అయినా, మీ కాంట్రిబ్యూషన్స్ అంటే ఇందాక బాబీ వచ్చి నా చెవిలో చెప్తున్నాడు, అన్న మీరు ఏదో చేశారు కళ కాదు, అందరం కలిసి చేద్దామన్న. మేము వీలైతే ఒకరోజు పేమెంట్ మేము ఆ కుటుంబం కోసం ఇస్తాము, అది మీరు అనౌన్స్ చేయండి అందరికీ. కాబట్టి నేను అదే అనౌన్స్ చేస్తున్నాను. మీరు చేయగలిగినంత కాంట్రిబ్యూషన్ ఆ కుటుంబ శ్రేయస్సు కొరకు మన ఆశీర్వాదం గారు మన కుటుంబ సభ్యుని యొక్క మరణం ద్వారా ఆ కుటుంబంలో ఏర్పడిన లోటును పూడ్చడంలో కొద్దిగా క్రియాపూర్వకంగా మనం రెస్పాండ్ అవుదాం. మాటలైనా చెప్పొచ్చు, పాటలైనా పాడచ్చు, ఏదైనా సపోర్ట్ చేసి కుటుంబాన్ని మనం ఆదరించాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఆ ప్రపోజల్ మీకు అందరికీ అంగీకారం అయితే ఇక్కడున్న సంగీత కుటుంబ సభ్యులందరూ ఒకసారి మీరు అలా చేతులు ఎత్తి ఒకసారి హల్లెలూయా చెప్పండి. Thank you so much. సంగీత కుటుంబ సభ్యులు కానులు కూడా చెప్పారు, ఎవరైనా చేయొచ్చు, అందరం కలిసి కుటుంబాన్ని సరి అయిన రీతిలో ఆదరించే ప్రయత్నం చేద్దాం. పాట పాడమన్నారు, ఒక పల్లవి చరణమే పాడతాను. నాకు తెలుసు టైం చాలా వాల్యుబుల్ అయింది. పాపం అంత అయ్యేదాకా తినకూడదని కూర్చున్న వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళకి ఫ్యాక్టరీలు పెరిగిపోతున్నాయి కడుపులో. కొంతమంది చాలా స్టేబుల్గా కూర్చున్నారు. వాళ్ళు ఆల్రెడీ జాగ్రత్త పడి 2 ప్లేట్లు లోపలేసి వచ్చిన వాళ్ళని వాళ్ళ ముఖాలు చూస్తే అర్థమవుతుంది. కానీ మనం అందరికీ తెలిసిన పాటే, కష్టకాలం అందు గుండె ఆగిపోయిన నమ్మకమైన దేవుడు మన దేవుడు. నాకు ఒక చాలా ఆలోచనలు వస్తున్నాయిలేండి. ఈ ఆశీర్వాదం గారు ఇక్కడ కన్ను మూసి అక్కడ తెరవగానే దేవదూతలంతా రెడీగా ఉన్నారట అక్కడ. మా కంప్లీట్ చేయనివ్వండి. మా క్వైర్లోకి ఒక మంచి సింగర్ వచ్చాడు, welcome చేయడానికని అక్కడ రెడీగా ఉన్నారట వాళ్ళు. ఆయనకి అక్కడ ఎంత ఘనమైన ఆహ్వానం, ఒక నిమిషం కంప్లీట్. అక్కడ ఎంత ఘనమైన ఆహ్వానం అక్కడ జరుగుతుందో, ఇంత ఘనమైన వీడ్కోలు కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది కొట్టండి చప్పట్లు, నష్టమేం లేదు. ఓ ముడుచుకొని కూర్చోక్కర్లేదు, జ్ఞాపకార్థ కూడా. తప్పకుండా ప్రతి వ్యక్తికి ఇలాంటి ఘనమైన వీడ్కోలు అవసరం అండి. ఎప్పుడు అవుతుంది, ఎందుకు వస్తారండి ఇంతమంది ఇన్ని ప్రాంతాల నుంచి పని కట్టుకొని పనులు మనం ఇలా చిన్నవాళ్ళ మహాగణులు, బిషప్లు, పెద్ద పెద్ద బిజీ ఆర్టిస్టులు అందరూ ఎందుకు వస్తారండి? ఆయన మంచితనం, ఆయన ఆస్తులు సంపాదించడం లేదు తెలియదు. తమ్ముడు ఒక మాట అన్నాడు, మేము చాలా బీద పరిస్థితి నుంచి వచ్చామని. It doesn't matter, but మనుషులను సంపాదించుకున్నాడు ఆయన. అది కావాలి మనం బ్రతికున్నప్పుడు మనుషులను సంపాదించుకోవాలి, మంచి సంపాదించుకోవాలి, మంచిని విడిచిపెట్టి మనం వెళ్ళాలి. చిన్న పల్లవి అందరం కలిసి పాడదాం. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, పాడదాం. కష్టకాలమందు గుండె జారిపోయిన గమ్యమే తెలియకుండినా, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఈ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఇంకేమీ కోరుకోనయ్యా. అందరం నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.